నిందించినా సరిగలేదు మొత్తం ఆరు అండగా చెప్తున్నా ఎక్కడ మహిళలకు అవమానం జరిగినా సరిచేది లేదు దగ్గర ఒకటి లేదా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కనుక కొన్ని పథకాల పేరు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఉంటుంది సరే ఇక్కడ సగమీ కూడా కరఫరాలు లాభగ కష్టమైన దేవాధిందో లేదు కాంగ్రెస్ పార్టీ అక్కనే స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీ అక్కనే ప్రతి ఒక్కరు కూడా అందరం చేసే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని గుండెల్లో